వ్యాపార సరళిలో మాంసం ఉత్పత్తి చేస్తున్నాము కాబట్టి కోడిపిల్ల బరువు గురించి తప్పక ఆలోచించాలంటున్నాడు లక్ష్మణ్. పుట్టినప్పటి నుంచి ప్రత్యేక శ్రద్ధతో పోషకాలతో కూడిన దానాను అందించాలంటున్నాడు. నాటుకోళ్ల పెంపకంలో కూడా ప్రతి రైతు విజయం అనేది నాటుకోడి పిల్లల మీదే ఆధారపడి ఉంటుందని, పిల్ల వయసులో మంచిగా పెంచగలిగితే ప్రతి రైతుకు లాభాలు దక్కుతాయని అంటున్నాడు.
వ్యాపార సరళిలో మాంసోత్పత్తికి చేస్తున్నాం కాబట్టి దాని బరువు గురించి మనం ఎక్కువ ఆలోచన చేయాలి. సో బరువు తొందరగా వచ్చినా సరే ప్రాబ్లమే, ఎందుకంటే ఇది కూడా ఒక కలర్ బ్రాయిలర్ లాగా ఒక గిరిరాజా కోళ్ళ అయిపోతుంది. సో బరువు చాలా స్లోగా రావాలి, అట్ the same time హెల్దీగా కోడి పెరగాలి. సో దాని గురించి మనం ఏం చేయాలంటే ఫస్ట్ 20 డేస్ పిల్ల పుట్టిన 20 రోజులు లేయర్ కోళ్ళకు పెట్టేటువంటి దానా ఇవ్వండి. దానివలన దాంట్లో ప్రోటీన్స్ అన్నీ అందుతాయి. సో నెక్స్ట్ నుంచి ఏం చేయండి అంటే ఈ సజ్జలు కానీ, రాగులు కానీ, వడ్లు, అట్లానే మొక్కజొన్న, తవుడు, నూకలు, వేరుశనగ చెక్క ఇట్లాంటివన్నీ పెట్టడానికి చూడండి. అయితే దీంట్లో మనం గమనించవలసింది ఏమిటంటే మీరు కనుక బ్రీడింగ్ ఫామ్ కనుక చేస్తున్నారంటే గుడ్ల గురించి చేసి దాన్ని పిల్లలు చేసి పిల్లలు అమ్మే ప్రొసీజర్లో కనుక ఉంటే కోడికి 18% నుంచి 20% ప్రోటీన్ ఉండాలి. పేరెంట్ బర్డ్స్కి ఎప్పుడు కూడా 18 to 20% protein అవసరం పడుతుంది. అదే మీరు మాంసోత్పత్తి కనుక పోతే 14 to 16% అవసరం పడుతుంది. దాని గురించి మీరు ఏం చేయండి, మాంసోత్పత్తి కనుక మీరు వెళ్ళినట్లయితే ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవాలి. దాని గురించి మీరు అజోల్లా అని ఈ మధ్య బాగా ప్రాచుర్యం పొందింది, అజోల్లా ఇవ్వండి. అట్లనే హైడ్రోఫోనిక్ పౌడర్ అని ఒకటి వచ్చింది, అంటే మొలకల విత్తనాల్ని మొలకెత్తించి దాన్ని పెట్టడం. దాని నుంచి ఏమైందంటే 1 కిలో అయ్యే దాంట్లో 10 కిలోల ఫీడ్ వచ్చేస్తుంది. సో దాని గురించి హైడ్రోఫోనిక్ చేయడం మొదలుపెట్టండి. అట్ the same time మీరు ఆకుకూరల్ని మన ఫామ్ పక్కనే ఒక పావు ఎకర్లోనో లేకపోతే 2-3 బంధాలు చేసుకుంటే మీకు ఫీడ్ కాస్ట్ అనేది తొందరగా తగ్గిపోతుంది. ఇంకొకటి సీజన్ వైజ్గా మీరు రైతు మిత్రులారా, సీజన్ వైజ్గా మీరు ధాన్యం కానీ, వడ్లు కానీ, తైదలు కానీ, సజ్జలు కానీ సీజన్ వైజ్గా కొనుక్కోండి. ఆ టైంలో ఏంటంటే ఫీడు కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతుంది. పుట్టిన పిల్లప్పటి నుంచి మీరు వ్యాక్సిన్స్ అనేది 100% ఫాలో కండి. ఇప్పుడు పుట్టిన వెంటనే మ్యారెక్స్ అనేది ఇస్తారు, అది మీరు ఇచ్చినా పర్లేదు ఇవ్వకపోయినా పర్లేదు, ఎందుకంటే ఇవి నాటుకోళ్ళు కాబట్టి ఆ ప్రాబ్లం అంత రాదు. సో బట్ 7th day మాత్రం లసోటా ఇవ్వండి, 14th day Gumboro ఇవ్వండి. సో అగైన్ మళ్ళీ 28కి లసోటా, మళ్ళీ 32వ రోజు కానీ 34వ రోజు కానీ మళ్ళీ మీరు లసోటా బూస్టర్ డోస్ ఇవ్వండి. దాని తర్వాత 40 నుంచి 50 రోజుల్లో ఫోల్ఫాక్స్ వ్యాక్సిన్ ఇవ్వండి. సో నేను ఈ విధంగా చెప్పినట్టువన్నీ 7వ రోజు లసోటా, 14వ రోజు గంబోరా, 28 మళ్ళీ లసోటా బూస్టర్ డోస్, 32వ రోజు గంబోరా ఇవ్వండి. 40 నుంచి 50 రోజుల లోపల మీరు ఫోల్ఫాక్స్ ఇవ్వండి. సో ఈ విధంగా ఫస్ట్ 50 రోజుల్లో కనుక మనం వ్యాక్సిన్స్ అనేది కనుక చేస్తే కోడి కనీసం ఒక 10 to 15 years బతుకుతుంది. ఆ రోజుల్లో ఆరోగ్యపరమైనటువంటి ఏ విధమైన సమస్య రాదు. అందుకని రైతు మిత్రులారా వ్యాక్సిన్స్ మాత్రం మీరు కంపల్సరీ ఫాలో కండి. ఇంకోటి ఏంటంటే పిల్లలకి వ్యాక్సిన్స్ కరెక్ట్గా నేను చెప్పినట్టు ఇవ్వండి.
బట్ ప్రతి ఫార్మర్కి ఉన్నటువంటి ఒకటే ఒకటి ప్రాబ్లం ఏంటంటే, ఈ పొడి చేసుకుంటున్నాయి సార్ అని చెప్తారు నాకు అందరూ, చాలామంది ఫోన్ చేసి చెప్తారు. ఎందుకు పొడుచుకుంటాయంటే సార్, తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు పెంచేస్తారు, బ్రాయిలర్ కోళ్ళు పెంచినట్టు పెంచేస్తారు. అట్లా పెంచొద్దు, మీరు ఎక్కువ ప్లేస్లో తక్కువ కోళ్ళు పెంచడానికి చూడండి. అట్లానే ఒక నెల రోజులు మీరు తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు పెంచినా పర్లే, బట్ నెల రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక నెల రోజులు ఒక 20 డేస్ మీరు ఏం చేయండి, ఇట్లా కేజెస్లో పెంచడానికి మీరు ప్లాన్ చేయండి. ఇప్పుడు ఈ కేజెస్లో చూడండి 30 కోళ్ళు ఉన్నాయి. ప్రతి కోడికి కూడా తోక అనేది ఉన్నది, చూసినారా? ఎక్కడా కోడి పొడుచుకోవట్లేదు. ఎందుకంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు ఉన్నప్పుడు స్ట్రెస్ ఫీల్ అయిపోతాయి, ఎందుకంటే కంజెస్టెడ్ అయిపోయి స్ట్రెస్ ఫీల్ అవుతాయి. అందుకని ఎక్కువ ప్లేస్లో తక్కువ కోళ్ళు పెంచండి. అప్పుడేమవుతుందంటే స్ట్రెస్ ఫీల్ కాదు. కోడి ఎప్పుడైనా సరే హీట్ టెంపరేచర్ బాగా ఎక్కువైపోయినప్పుడు పొడుచుకుంటాయి. రెండోది స్ట్రెస్ ఫీల్ అయిపోతాయి, ఎక్కువ కోళ్ళు ఉంటాయి తక్కువ ప్లేస్లో, అప్పుడు స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఫెదర్ పెక్కింగ్ అనేది వస్తుంది. ఇంకొకటి డీకంజెస్టెడ్ అవుతుంది, కంజెస్టెడ్ లేకుండా తక్కువ కోళ్ళని ఎక్కువ ప్లేస్లో పెంచండి. ఈ మూడు కనుక మీరు ఫాలో కండి, కోడికి ఫెదర్ పెక్కింగ్ ఉండదు. ఎందుకంటే మీరు ఇక్కడ చూడండి, మనం పెంచే కోళ్ళని అచ్చంగా దేశీ కోళ్ళలో మీడియం ఆసిల్ అంటారు, అంటే కత్తితో పందెమాడేటువంటి కోళ్ళని నేను మాంసోత్పత్తికి చేస్తున్నాను. సో మీరు ఇక్కడ చూసినారా కోడి ఎంత షార్ప్ ఉన్నదో ఈ ముక్కు అనేది. సో ఈ ముక్కు ఇలా షార్ప్ ఉన్నప్పుడు పొడుచుకోవాలన్న ఒక ఉద్దేశం ఉంటుంది. సో అందుకని మీరు నేను చెప్పినటువంటి 3 పాయింట్స్ మీరు ఫాలో కండి, ఫెదర్ పెకింగ్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనమాట. సో మీరు ఇక్కడ చూసినారు కదా, ప్రతి కేజీలో కూడా ఓన్లీ 30 పిల్లలే ఉన్నాయి, కానీ ప్రతిదానికి హెల్దీగా ఉన్నాయి, ఏ కోడి పొడుచుకోవడం అనేది జరగలేదు. ఇంకొకటి ఎక్కువ ఫీడ్ ఇవ్వడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫీడ్ ఎక్కువ తినడం వల్ల కూడా అవి పొడుచుకునే అన్న ఫీలింగ్ ఉండదు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా రైతు మిత్రులారా, ఈ 3 కోడి పిల్లలు కూడా నెల రోజులు కోడి పిల్లలు. మీరు ఇక్కడ చూడండి, నెల రోజులు ఉన్నాయి, 28 రోజుల పిల్లలు ఇవి. మీరు ఇక్కడ చూడండి, దగ్గర దగ్గర 800 గ్రాములు ఉన్నాయి. అట్లానే మీరు ఇంకొక విషయం గమనించండి, ఎంత మనం జాగ్రత్త తీసుకున్నా సరే పొడుచుకుంటూ ఉంటుంది. అలా పొడుచుకున్నప్పుడు ఏం చేయండి, పొడుచుకున్నప్పుడు మీరు ఇట్లాగా విడదీయండి, కోళ్ళను విడదీసి సెపరేట్గా చేయండి. ఇలా చేసిన తర్వాత పొడుచుకున్న చోట మీరు నీమ్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది, అంటే వేప నూనె అంటారు చూడండి, ఆ వేప నూనె అనేది పొడుచుకునే అటువంటి ఆ ప్లేస్లో పెడితే చేదుగా ఉండి వేరే కోడి మళ్ళీ పొడుచుకోవడం అనేది జరగదు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మన ఫామ్లో పుట్టినటువంటి కోడి, 2 నెలల కోడి ఇది, దగ్గర దగ్గర 2 నెలలు ఉన్నాయి, కిలో వచ్చేసింది. అట్లానే కోడి ఎక్కడ పొడుచుకోవడం అనేది జరగలేదు, చూస్తున్నారా, మొత్తం ఫుల్ తోక ఉన్నది. నేను అందరు రైతులు కట్ చేసినట్టుగా ముక్కుని కట్ చేయలేదు. సో దాన్ని షార్ప్గా ఉన్నది. దీనివల్ల ఏమైందంటే కోడికి మార్కెట్లో వాల్యూ ఉంటుంది.